హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్యామిలీ పార్టీకి ఒకదానికి వెళ్ళామండి. సో దానికి సంబంధించిన వీడియోనే చూపిస్తున్నాను. ఫంక్షన్ కని రెడీ అవుతున్నాం కదండి. శ్రీజాకి ఏంటంటే ఎల్లో కాంబినేషన్ గ్రీన్ అనమాట దాని లంగా జాకెట్ వచ్చేసి. సో అందుకని ఏంటంటే ఇది ఎల్లో నెయిల్ పాలిష్ అయితే మామూలుగా లేదు. సో అందుకని గ్లిట్టర్ వేసేస్తున్నాను. దీనిపైన మళ్ళీ ఈ ట్రాన్స్పరెంట్ కోటింగ్ వేసేస్తాను అనమాట. అప్పుడు ఏంటంటే షైన్ మంచిగా అలాగే ఉండిపోతుంది. ఇవన్నీ అయితే ముందుగా అరేంజ్ చేసి పెట్టేసుకున్నా అండి. ఇదిమో శ్రీజాక్ అనమాట. బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి అనమాట. మా ఫ్రెండే తయారు చేసింది పిల్లల కోసం అని చెప్పి, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏంటంటే శ్రీజాతి ఈ కాంబినేషన్ అనమాట, ఈ గ్రీన్ కలర్ అలానే ఎల్లో లంగా జాకెట్. అట్లానే సాన్వీది వచ్చేసి ఈ ఆరెంజ్ అండ్ డార్క్ గ్రీన్ అనమాట. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి కదా, మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. ఇవన్నీ ముందుగా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను, మళ్ళా అన్నీ ఎత్తుక్కోవాలంటే కష్టం కదా, అందుకని. ఈ ట్రాన్స్పరెంట్ కోటింగ్ కూడా వేసేస్తున్నా అండి. ఏ నెయిల్ పాలిష్కైనా కూడా ఇలా ట్రాన్స్పరెంట్ కోటింగ్ కూడా వేసేసుకుంటే కొంచెం ఏంటంటే షైన్ వస్తూ త్వరగా పోదనమాట, ఎక్కువ రోజులు ఉంటుంది నెయిల్ పాలిష్. సాన్వి శ్రీజాకి ఏంటంటే ఆల్రెడీ త్రీ పేర్స్ లంగా జాకెట్లు ఉన్నాయండి. అందుకనే ఈ లంగా జాకెట్ని కూడా అలా రొటీన్గా కుట్టించడం ఇష్టం లేక కొంచెం నేను మోడల్గా ట్రై చేశాను అనమాట. పీ ఇంట్రెస్ట్లో మనకి రకరకాల మోడల్స్ ఉంటాయి కదా, అట్లా చూసి స్టిచ్ చేయించాను అనమాట. సో లంగా మీదకి ఇట్లాగా బ్లౌజ్ అనేది కోట్ మోడల్లో వస్తుందండి. అప్పుడు ఏంటంటే రెగ్యులర్గా వేసుకునే లంగా జాకెట్లా కాకుండా ఉంటుందన్నమాట. లంగాకి చూసారు కదా, పైన కూడా లంగా క్లాతే మొత్తం వచ్చేసింది పైన దాకా. పైన ఇలా ఓవర్ కోట్ లాగా దీనికి ఏంటంటే కొంచెం మిషన్ ఎంబ్రాయిడరీ చేయించాము. చిన్న బుట్ట చేతులు వచ్చాయండి, చాలా క్యూట్గా ఉంది కదా. మీకు కూడా మీ పిల్లలకి కావాలంటే ఇట్లా డిజైన్ చేయించవచ్చు. అంటే రెగ్యులర్గా వేసుకునే లంగా జాకెట్లు అయితే రొటీన్గా ఉంటుంది కదా అని చెప్పి ఈ మోడల్ ట్రై చేశాను అనమాట. వర్క్ కూడా చాలా తక్కువైందండి, ఎందుకంటే నా ఓన్లీ మిషన్ ఎంబ్రాయిడరీ కదా, అందుకని చెప్పి. మీకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చిందా అండి? ఇక సాన్వికి కూడా సేమ్ ఇట్లానే చేయించా అనమాట. సాన్విది వచ్చేసి ఇలాగా బాటిల్ గ్రీన్ అలానే ఆరెంజ్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చిందండి. ఆ బ్లౌజ్కే ఏంటంటే ఇలాగా మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేయించాము. వర్క్ అయితే చాలా బాగుంది కదా, క్యూట్గా అనిపిస్తుంది ఇట్లా ఈ కాంబినేషన్లో. మీకు ఇద్దరిలో ఎవరి కాంబినేషన్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయిపోయామండి. ఇక పార్టీ వచ్చేసి గండిపేటలో ఉన్న రిద్రా రిసార్ట్స్లో అనమాట.
ఫంక్షన్ హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. బాగా వర్షం పడుతుందండి. మాకు వన్ అవర్ పైనే పట్టింది. వర్షం వల్ల లేట్ అయిపోయింది అనమాట. అన్ని వర్షం. ఓ క్యాండిల్ బాగుంది.
అది రియల్ కాదు, ఫేక్. ఆ ఫ్లేమ్ మీద చేయబెట్టు. నేను నేను నీ వైపు పెట్టేసుకున్నాను కనిపించింది. ఇక పెట్ట.
ఈవిడ మా చిన్నత్తయ్య గారు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ పార్టీనే జరుగుతుంది. కూల్ డ్రింక్స్ అలానే స్టార్టర్స్ సర్వ్ చేస్తున్నారు. శ్రీజ అయితే వీడియో తీస్తున్నా అని బాగా ఎక్స్ప్రెషన్ ఇచ్చేస్తుంది.
Yeah, we are here to celebrate uh, uh, Tata and uh, Amama's uh, birthdays, which was on twenty-sixth, but because we have all our family and friends here, we are celebrating it. So uh, please uh, let's proceed with the cake cutting.
ఇక ఫైనల్గా డిన్నర్ అయితే చేస్తాము. వెజ్ నాన్ వెజ్ సెక్షన్స్ సపరేట్గా ఉన్నాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.